మీరు ఎక్కువ డబ్బు ఎక్స్పెక్ట్ చేసి వివిధ కార్యకలాపాలకు చేయడం అనేది చాలా తప్పు. అది మీరు గమనించాలి ఖచ్చితంగా. దీన్ని అంటే నందు గారు వాపోతూ ఉంది ఏంది అని అంటే మేము నష్టపోతూ ఉన్నాం, మా వల్ల దాదాపు ఇరవై కోట్ల రూపాయల పెట్టి ఆ ఫర్నిషింగ్ చేసుకున్న ఏసీలు కావచ్చు, ఆ ఫెన్సింగ్ కావచ్చు, అదంతా కూడా తీసుకొని పోయి ఆ రామనాయుడు స్టూడియోస్లో పెట్టుకున్నారు. అది కూడా ఇవ్వలేదు, నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు. సరే, ఈ కేసు అనేది ఈ కేసు వేరు, ఇది వేరు, ఈ అంశం వేరు. ఈ కేసు జరిగిన సమయంలో కావాలని నా పైన దౌర్జన్యానికి వచ్చిన హోటల్ సంబంధించినటువంటి వ్యవస్థనంతా తీసేసి రోడ్డు పాలు చేసి నన్ను ఇబ్బంది పెట్టారు. ఒకసారి ముఖ్యమంత్రి గారిని కలిస్తే, కమిషనర్ గారిని కలిస్తే ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుంది, నా పట్ల ఉండి నాకు న్యాయం న్యాయం చేయండి. ఒక మధ్యతరగతోడికి ఒక పెద్దోడికి జరుగుతున్నటువంటి కొట్లాట ఇది. ఖచ్చితంగా ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే ఆఫీసర్లు కూడా నా పట్టును ఉండాలని చెప్పేసి మన నందుగారు కోరుతా ఉన్నారు. తప్పకుండా నందుగారు మీకు న్యాయం జరగాలని చెప్పేసి మా KRTV యాజమాన్యం కావచ్చు, లేకపోతే మా KRTV నుంచి కూడా మేము బరాబర్ వార్తల వేదికగా అయితే చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. మీకు న్యాయం జరిగేంత వరకు కూడా మాలాంటి జర్నలిస్ట్ మిత్రులు ఖచ్చితంగా మీ వెంట ఉంటారు.
Thank you sir, thank you.
ఆ అంశం వేరు, ఈ అంశం వేరు. మేము moinabad farmhouse అంశంలో అయితే మేము తల తల దూర్చము.
మళ్ళీ ఒకసారి మాట్లాడదాం.
కాకపోతే దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే మీరు పూర్తి స్థాయిలో వెళ్ళ
లే తల దూర్చాలే, దూర్చొద్దంటే దూర్చాలే దాన్ని.
మరి మీరు చెప్తలేరు కదా ఆడ ఏం జరిగిందని అన్నది చెప్తలేరు మీరు.
అంటే ఎక్కువ దాంట్లో మనం డీటెయిల్గా మాట్లాడితే మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉందండి. సుప్రీంకోర్టు తప్పు పడితే ఇబ్బంది పడతాం మనం, అందుకే మీకైనా నాకైనా ఇబ్బంది. సో దాన్ని నేను అందుకే చెప్పే కదా, దాన్ని సపరేట్ ఎపిసోడ్ చేద్దాము. దాంట్లో చాలా ఇంట్రెస్ట్గా చాలా ఇంట్రెస్ట్గా విషయాలు ఉంటాయండి, చాలా ట్విస్టులు ఉంటాయి, దాంట్లో కొత్త కొత్త రోల్స్ వస్తాయి. ఎవరెవరు ఎట్లెట్లా చేశారు, ఎవరు దీనికి మొత్తం సూత్రధారులు పాత్రధారులు, ఎవరు ఎక్కడ ఎట్లా దీన్ని లీక్ చేశారు.
ఏదన్నా క్లూ ఇయ్యరాదు మాకు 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 మా ప్రేక్షకులకు ఏదన్నా?
ఏం ఉన్న ఉన్న చెప్పే కదా, నీకు క్లూ ఇచ్చాను, డైరెక్ట్గా చెప్తాను, ఏది కూడా పెట్టుకోను నేను. కానీ ఇంకా ఓపెన్గా చెప్పాలంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. నేను కంపల్సరీగా మళ్ళీ మనం ఒకరు వద్దాం, వచ్చి కంపల్సరీగా మొత్తం దీంట్లో జరిగిందంతా వాస్తవాలు, ఏ విధంగా నన్ను దీంట్లో బకరగా బలి చేసిండ్రు, ఏ విధంగా నన్ను దీంట్లో బలిపశువులు చేసిండ్రు అని చెప్పి చేసాం. తొందరలోనే సినిమా కూడా వస్తుంది లేండి మన విషయంలో, ఎందుకంటే తొందరలోనే ఫార్మర్స్ ఫైల్స్ తొందరలోనే ఒక పెద్ద డైరెక్టర్ గారు ఈ సినిమాని క్లియర్గా ఏం జరిగింది, ఒక నందు అనే ఒక అమాయకమైన వ్యక్తిని ఏ విధంగా ట్రాప్ చేసి ఏ విధంగా నా లైఫ్తో ఆడుకున్నారు, ఏ విధంగా నన్ను చేసిన అనేది.
అదే అది ఫామ్ హౌస్ ఫైల్స్ తీస్తారా? సరే, ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడుకోవడం మాట్లాడుకోవడం నందు అనే అమాయక వ్యక్తి అని అన్నారు.
అవును, అమాయకుడే కదండి, లేకుంటే అమాయకుడే కదా, లేకుంటే ఆ సంబంధం సంబంధం లేని దాంట్లో నాకు నాకు పాలిటిక్స్ సంబంధం లేదు.
నిజంగా నందు అమాయకుడేనా? చాలా అమాయకుడు. ఇప్పుడు మా మా చందు ఉన్నాడు, మా చందుని ఎందుకు ఇరికియలే, లేకపోతే మీ డ్రైవర్ని ఎందుకు ఇరికియలే, ఇంకో వాళ్ళని ఎందుకు ఇరికియలే, నన్ను ఎందుకు ఇరికియలే, నందునే ఎందుకు ఇరికిచ్చారు?
అంటే నా నాకున్న పి అంటే నాకున్న అది అదృష్టం దురదృష్టం అది పిఆర్ ఎక్కువ నాకు. పిఆర్ అంటే బ్యూరోక్రాట్స్ కానివ్వండి, పొలిటిక్స్ కానీ నాకు, ఎందుకంటే ఇక్కడ ఫిల్మ్ నగర్లో హోటల్ ఉండే, నాకు క్యాటరింగ్ ఫీల్డ్, హోటల్ ఫీల్డ్, నాకు తిరుపతిలో కానీ ఎక్కడ వెళ్ళినా కూడా ఎక్కడ వెళ్ళినా అందరికి నేను ఆతిథ్యం ఇస్తాను. సో అట్లా నా దగ్గరికి అందరూ వచ్చేవాళ్ళు. సో అట్లా వచ్చే వాళ్ళకు కొద్దిగా రిలేషన్, పిఆర్ అంటే పబ్లిక్ రిలేషన్, పబ్లిక్ అంటే వాళ్ళతో ఎక్కువ రిలేషన్ ఎక్కువ ఏర్పడది.
ఏర్పడ్డప్పుడు నేను చేసిన చేయడం అదే చెప్పే కదండి, జస్ట్ ఆ ఎమ్మెల్యే గారిని వాళ్ళకి ఢిల్లీ వాళ్ళతో పరిచయం చేయించాను. అక్కడ నా దురదృష్టానికి నేను దొరికిపోయాను. నా దృష్టానికి ఏంటంటే నన్ను టార్గెట్ చేసారు. నందు అనేవాడు మొత్తం మా ప్రభుత్వాన్ని పడగొడుతుండు, నందు అనేవాడు వల్ల మొత్తం మా ప్రభుత్వం పడిపోతుంది అనేది ఒక సినిమా క్రియేట్ చేసి దానికి డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు, ఇక దాంట్లో రకరకాలుగా చేసి దాన్ని రక్తి కట్టించిండ్రు. రక్తి కట్టించి దాన్ని దానిలో ఏ విధంగా బెనిఫిట్ పొందాలో ఆ విధంగా బెనిఫిట్ పొందిండ్రు. కానీ బెనిఫిట్ పొందినా పర్లేదు, నాలాంటి మధ్యతరగతి వాడిని కడుపు కొడితే ఏమవుతుందండి చూసిండ్రు. ఎందుకంటే నేను చెప్పా కదా, ఎవరికి దిక్కులేనివాడికి దేవుడే దిక్కుంటాడు. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నా పక్షాన ఉన్నాడు. అందుకే నేను ఈ రెండు విషయాల్లో కూడా hundred percent clear clean chit తీసుకొని వస్తాను.
ఓకే, తప్ప తప్పకుండా రండి రండి
ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొనుగోలు కేసు కానివ్వండి, దగ్గుబాటు విషయం కానివ్వండి, ఈ రెండిట్లో నందు కుమార్ది తప్పు లేదు అని నిరూపించే వరకు నేను న్యాయ పోరాటం చేస్తాను.
తప్పకుండా.
Thank you sir, thank you sir, నమస్కారం.
Thank you thank you అండి. ఓకే, చెప్తున్నటువంటి అంశాలన్నీ మీరు చూసిరు కదా, మీకు వాస్తవాలు ఏంది అవాస్తవం ఏంది అని అన్నది మీకు అనిపిస్తే ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. రైట్, ఒకసారి దిశ దినపత్రికను చూసుకుంటే కేసీఆర్ను ఏమనగా చేర్చండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు రాజ్యాంగ వ్యతిరేకంగా ప్రవర్తించారు, పంజాగుట్ట పిఎస్లో అడ్వకేట్ అరుణ్ కుమార్ ఫిర్యాదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను ఏవన్గా చేర్చాలని కోరుతూ పంజాగుట్ట పిఎస్లో అడ్వకేట్ అరుణ్ కుమార్ శుక్రవారం కంప్లైంట్ ఇచ్చారు. కేంద్ర హోం హోంశాఖకు తప్పుడు వివరాలు పంపించి తన ప్రత్యర్థుల ఫోన్లతో పాటు ప్రభుత్వ అధికారుల సొంత పార్టీ నేతల మీడియాలో ఉన్న వారి ఫోన్లను కూడా ట్యాపింగ్ చేయించారని ఆరోపించారు. ఈ వ్యవహారంలో పాత్ర ఉన్న అధికారులపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎవరు అని అంటే అడ్వకేట్ గారు, వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తారు కేసీఆర్ గారు అని చెప్పేసి తను వాపోతూ పోలీస్ స్టేషన్లో మరి కేసు ఫైల్ చేసినటువంటి అంశం అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. డిజిటల్ యాడ్స్కు కోట్ల రూపాయలు భారీగా ఖర్చు చేస్తున్న రాజకీయ పార్టీలు, మూడు నెలల్లో వంద కోట్లకు పైగానే అని చెప్పేసి అయితే అంశం చూస్తాను. టాపులో బీజేపీ, రెండవ స్థానంలో వైసీపీ ఉన్నట్లు వార్త కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ ఫస్ట్ లిస్టు, పైసలు మావే, ప్రచారం మావే, అన్నీ మేమే చూసుకుంటాం. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు నేతలు విముఖత చూపి విముఖత చూపిస్తుండడంతో బీఆర్ఎస్ కొత్త పార్టీ బీఆర్ఎస్ కొత్త స్ట్రాటజీని తెరపైకి తెచ్చింది. పైసలు మావే, ప్రచారం మాదే, మీరు కేవలం టికెట్ తీసుకొని బరిలో ఉండండి, అంతా మేము చూసుకుంటామంటూ లీడర్లకు ఆఫర్ ఇస్తుందని విశ్వసనీయ సమాచారం.